ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి మన గోపాలన్న గారికి, అలాగే స్వామినాయుడు గారికి, ఎంపీటీసీ గారికి, అలాగే ఈ కమిటీ పెద్దలకు, జిఎస్ స్వామి గారికి, గ్రామ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. ముఖ్యంగా ఇదేదో ఈ కార్యక్రమం అనేది కొందరికో లేదంటే కొద్దిమందికో కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా చేసినప్పుడు మాత్రమే మనం ఏదైనా చెప్పాలనుకున్నా చేయాలనుకున్నా చేయగలం. ఎందుకంటే ఇక్కడ చెప్పాలనుకున్న ఎవరు మళ్ళీ మనమే చెప్పుకున్నట్టుందా, ఏం చెప్పాలో కూడా మనకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇది అతను అటువంటి వ్యక్తులు ఈరోజు ఎందుకంటే జయంతి ఇటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఆ గొప్ప వ్యక్తుల తాలూకు కొన్ని విషయాలు భవిష్యత్ తరాలకు తెలియాలని మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చేస్తారు. అది ఊర్లో ఇటువంటి గొప్ప వ్యక్తులు జయంతులు, వర్ధంతులు కార్యక్రమాలు ఎందుకు చేస్తారంటే ఇది భవిష్యత్ తరాలకి వారు పడే కష్టం, వారు చేసిన సేవ, వారు చేసిన గొప్పతనం భవిష్యత్తు తరాల పిల్లలకి తెలిస్తే, ఆహా ఇంత గొప్ప పనులు వాళ్ళు చేశారా, మనం కూడా వాళ్ళు చేసిన దీనికి ఫలితం దక్కడానికి భవిష్యత్ తరాలు పనికిరావడం కోసం మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చేస్తారు. అంతే మనం వచ్చాము, ఫోటో తీసుకున్నాం, పువ్వులు దండ వేసాం, కేక్ కట్ చేస్తాం, ఈ కార్యక్రమాలు చేయడానికి అది సందర్భం, అంటే అది సమస్య కాదు. మనం చేసే కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆయన గొప్పతనం, చరిత్ర కాదు, చరిత్రలో వాళ్ళు చేసిన మేలు, వాళ్ళు కష్టపడే కష్టం, వాళ్ళు చేసే అహర్నిశలు, వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు. ఒక్క ఎస్సీ ఎస్టీకే కాదు, దళితులకే కాదు, బీసీలకు కూడా అతను చేసిన మేలు ఎంతో ఉంది. ఎందుకంటే ఈరోజు బీసీలకు కూడా ఈరోజు ఎంత గౌరవంగా అందరూ ఉన్నారంటే ఆయన చేసిన మేలు వల్లే. అంత గొప్ప వ్యక్తి గురించి ఈరోజు మనం తెలుసుకోవాలంటే కొందరైనా భవిష్యత్ తరాల గురించి మనం తెలుసుకునేటప్పుడు కొందరైనా ఇక్కడ కూర్చోవాలి, మనం ఉల్లాసంగా అందరినీ కూర్చోబెట్టుకోవాలి. కార్యక్రమం చేసే ముందు ప్రతి ఒక్కరు ఇక్కడ కూర్చునే విధంగా చూసుకుంటే మనం కొద్దిమందికి కూడా నెక్స్ట్ తెలుస్తుంది. ముఖ్యంగా పిల్లలకి తెలుసుకున్నప్పుడు మాత్రమే నెక్స్ట్ తరాలకి వాళ్ళు కూడా ఆ అంబేద్కర్ గురించి కానీ గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకొని వాళ్ళు కూడా భవిష్యత్తులో ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ నుంచి ఈ కార్యక్రమం ఎప్పుడు చేసినా ఇంకొంచెం ఎక్కువ మంది పిల్లల్ని అందరం మన ఎస్సీ ఎస్టీనే కాదు గ్రామస్తులందరం కూర్చునే విధంగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవాలని కోరుకుంటూ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.